హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు గృహలో వెలిసిన Sri జయగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ టెంపుల్ మహేంద్ర హిల్స్లోని మారట్పల్లి సికింద్రాబాద్లో ఉంది ఫ్రెండ్స్. ఈ టెంపుల్ కొంచెం హైట్ మీద ఉంటుంది ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈ టెంపుల్కి 2 వేస్ ఉన్నాయి. ఒకటి మెట్ల దారి, ఒకటి నడక దారి. సో నేను ఫస్ట్ మీకు మెట్ల దారి నుంచి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇదేనండి ఆ మెట్ల దారి. నేను మహతి ఇద్దరము ఈ టెంపుల్కి వచ్చాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా జర్నీ స్టార్ట్ చేసాము. మా మహతి నాకన్నా ముందే మెట్లెక్కేసి వెళ్ళిపోతుంది. ఇదేనండి Sri జయగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఇక్కడ నుంచి మనకి స్టెప్స్ స్టార్ట్ అవుతాయి. చుట్టుపక్కలంతా చెట్లు, అంత గ్రీన్గా ఎంత చక్కగా ఉందో. టోటల్గా అయితే 65 స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక పైకైతే వచ్చేసాము. లెఫ్ట్లో అయితే శివాలయానికి వెళ్ళే దారి ఉంది. ఇక్కడ ఇంకా కాళ్ళు వాష్ చేసేసుకొని మహతి టెంకాయ కొడతా అని చెప్పేసి ఇక్కడ ముందు గరుడ స్వామి ఉన్నారు. అక్కడ మహతి టెంకాయ కొట్టేసింది. కానీ రాలేదు, చివరికి నేనే కొట్టాను. ఇదేనండి Sri జయగిరి లక్ష్మీనరసింహస్వామి ఉండే ఈ గుహ లోపల ఉంటారండి. ఇదంతా ఒక కొండ ప్రాంతంలాగా ఉంటుంది. కొండ కింద అయితే చల్లగా ఉంటుంది. ఇంకా లోపలికైతే వెళ్దామండి. ఇంకా ఇదేనండి స్వయంభూగా వెలిచిన Sri జయగిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసేసుకొని అర్చన చేయించేసుకున్నామండి. స్వామివారి రూమ్ పక్కనే ఇక్కడ వ్రతాలు చేయించుకోవడానికి కానీ స్వామివారి కళ్యాణం చేయించుకోవడానికి కూడా మనం ఇక్కడ చేయించేసుకోవచ్చు. ఆ రోజు మాకు ఇద్దరు కన్యస్వాములు పరిచయం అయ్యారు. ఆ వ్రతాలు చేయించుకున్న ఆపోజిట్లోనే ఆ కొండ కింద నాగశేషుడు ఉన్నాడండి. ఇది చాలా పెద్ద పాము పుట్టలాగా ఉంది. ఇక్కడ లోపలికైతే వెళ్ళాను, వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నానండి. స్వామివారి ప్రసాదం తినేసేసి బయటకైతే వచ్చేసాం. స్వామివారికి సంబంధించిన యజ్ఞాలు కానీ హోమాలు కానీ ఈ షెడ్ కింద అయితే చేస్తారు. ఆ తర్వాత కొంచెం ఇంకా శివుడి దర్శనాని కోసం అని పైకి వెళ్ళాము. అక్కడ వెళ్ళే ముందు ఫస్ట్ ఇక్కడ నాగశేషులది ఉందండి. అక్కడ అయ్యప్ప స్వామి వాళ్ళే మాకు చూపిస్తున్నారు. మా ఛానల్ ఏదో ఉందని చెప్పేసి వాళ్ళు ముందు మేము మాట్లాడతాము మేము మాట్లాడతామని మాకన్నా ముందే వాళ్ళే వచ్చేస్తున్నారు.
కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ నవగ్రహాలు ఉన్నారండి. ఇక్కడైతే ఛానల్ గేట్ వేశారు. అలానే ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి శివాలయంకి దారి వస్తుంది. దారిలో ఇక్కడ ఒక కృష్ణుడి బొమ్మ చాలా భలేగా ఉందండి. ఆ తర్వాత కొన్ని స్టెప్స్ దిగాక స్వాములు రైట్లో మనకి శివాలయం టెంపుల్ కనిపిస్తుంది. లోపలికైతే వెళ్ళాము. అక్కడ పూజారి అయితే లేరు. ఇంకా మేమే దర్శనం చేసేసుకొని ఇంకా శివుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ మహతి ఇంకా ఇద్దరు కన్నస్వాములు నంది దగ్గర నేను చెప్తాను, నంది చెవులో నేను చెప్తానని ముగ్గురు ఒకటే ఫైట్ చేశారు. ఇంకా శివుడి దగ్గరికి వెళ్ళేసి వాటర్ పోసేసి బయటికి అయితే వచ్చేసాము. బయట ఒక కొండ మీద ఇక్కడ ఈ కొండ మీద ఎంచక్క శివుడి బొమ్మ ఎంచక్క వేశారు. ఇంకా బయట అయితే ఇక్కడ స్వాములతో కొన్ని అయ్యప్ప ఈ కన్నస్వాములతో కొన్ని అయ్యప్ప సాంగ్స్ అయితే పాడించాను. ఇదే ఫ్రెండ్స్, మీకు నడకదారి మెట్ల దారి చూపిస్తాను కదా, ఇదేనండి నడకదారి. కొంచెం డౌన్కి వెళ్తే ఇక్కడ మనకి పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇదేనండి మెల్లగా మెట్ల లేకుండా నడుచుకుంటూ వచ్చే దారి ఇదేనండి. దీని పక్కకి కొంచెం వెళ్తే కనుక మెట్ల దారి. ఈ 2 వేస్ పక్క పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్. మెట్లెక్కే వాళ్ళు మెట్లెక్కొచ్చు, నడుచుకున్న వాళ్ళు ఇదేనండి గృహలో వెలిసిన Sri జయగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను.